INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం ప్రధాన ఉపాధ్యాయురాలు, సిబ్బంది, విద్యాశాఖ అధికారులు విద్యార్థిని ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని విద్యార్థిని తల్లిదండ్రులు మీడియాను ఆశ్రయించారు. ఈ సందర్భంగా విద్యార్థిని తండ్రి మొహర్లే మధుకర్, తల్లి మాట్లాడుతూ వాంకిడి గ్రామం సామేలకు చెందిన తమ కూతురు మొహర్లే సుభద్ర వాంకిడి మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతుందని, 15 రోజుల క్రితం ఇంటర్మీడియట్ పరీక్షల సమయంలో వసతి గృహంలో బాత్రూంకి వెళ్లి ప్రమాదవశాత్తు బాత్రూంలో సరైన వసతులు లేక జారి పడిపోవడంతో సుభద్ర ఎడమకాలు నరం తెగిపోయి మంచానికే పరిమితమైందని, తమ కూతురు పరిస్థితిని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం వారు పట్టించుకోకుండా ఆసిఫాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో నామమాత్రంగా వైద్యం చేయించి పరిస్థితి విషమించడంతో ఆదిలాబాద్ రిమ్స్ ఆసుపత్రికి తరలించారని, అక్కడ వైద్యులు శస్త్రచికిత్స చేయించాలని సలహా ఇచ్చారని, కానీ తాము ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నామని, శస్త్రచికిత్సకు సరిపడే డబ్బులు తమ వద్ద లేవని కన్నీటి పర్యంతం అయ్యారు. జిల్లా కలెక్టర్ వెంకటేష్ కు వినతి పత్రాన్ని సమర్పించగా కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ ప్రిన్సిపాల్ తో మాట్లాడి తగిన న్యాయం చేస్తానని కలెక్టర్ వెంకటేష్ చెప్పారని బాధితులు వెల్లడించారు. తమ కూతురి ప్రాణాలను కాపాడాలని ప్రభుత్వాన్ని, జిల్లా రాజకీయ నాయకులను, ప్రజా ప్రతినిధులను, అధికారులను వారు కోరుతున్నారు.
आमचा ग्रामपंचायत सामेला, मंडल वांकडी. माझी बाबू कस्तुरी बासमध्ये शिकत राहिले. बाथरूमले जारून पडासून माझे बाबूसा पाय नाराल तुटून गेले. मॅडम येऊन फात नाही आहेत, काय नाही, आम्हाला काही देत नाही शेत, काय नाही शेत. आम्ही कसा गरीब माणसा, आम्हाला सायाम करा म्हणून असं आहे. कोणीच नाही येणार आहे पाहाले, कसा करावा का नाही. दवाखान्याला तर जावाले पैसे नाही आहे. माझ्या पोरीची जीविताम तर पाड झाली, कशी करू म्हणून मी ना आलोशाम करत आहो. कोणी तर येऊन पाहत नाही शेत, येऊन सारूल नाही पाहिले, येऊन मॅडम नाही पाहिले, कसा करण म्हणून आता मी ना मीडियम फोन केला तर उद्या येतो, परवा येतो, तर फोन करून सांगतो म्हणत आहेत. आत्ताच्याले 15-16 रोज झाले तर कोणी येत नाही शेत, पाहत नाही, सांगत नाही शेत. कसा करू म्हणून मी ना आता बाधा पडत आहो. बाबूच्या जीवाला तर बेस नाही शे, कोण्या दवाखान्याला नेऊ म्हणून आलो श्याम करत तर पैसे नाही माझ्यापाशी, त्या इथं काही धाडत नाही शेत, येऊन तर पाहत नाही. त्यासाठीच मी ना त्यासाठीच मिळाले सांगत आहो.
కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా, మాది వాంకిడి మండల్, గ్రామ పంచాయత్ సామేల. నా బిడ్డ సుభద్ర హాస్పిటల్ ఇది కస్తూర్బాస్లా చదువుతున్నది.
ఆ మేడం పేరేంది?
మేడం పేరు మాకు తెలియదు కానీ అది స్లిప్ అయి పడింది ఆడ, కాలు జారి బాత్రూంలో.
ఎక్కడ?
అది నర తెగిపోయింది. మేడం ఫోన్ చేస్తే మేము ఆటో పట్టుకుని పోయినాక అది గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అది పట్టి కడుతుండే. మేము పోయినా. పోతే అంబులెన్స్లో ఆసిఫాబాద్లో పంపిండు. ఆసిఫాబాద్లో పంపితే మేడం వారు ఎవరు రాలేదు. ఏ సార్ది పేరు తెలియదు కానీ సార్ ఒకడు వచ్చి మళ్ళా మేడంకు ఫోన్ చేసిండు. మేడం ఫోన్ చేస్తే మేడం వస్తే ఇక మాకు ఆసిఫాబాద్లో పంపిండు.
ఇప్పటి వరకు వచ్చి చూసిందా మేడం ఇక్కడికి?
ఎవ్వరు చూడలేదు. మళ్ళీ 3 రోజులు ఆదిలాబాద్లో వచ్చింది, మళ్ళా వస్తలేదు.
మీరు ఫోన్ చేసిండ్రా మేడంకి?
ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఎట్లా ఉన్నది, మంచిగా ఉన్నదా, అదే రెండు మాటలు మాట్లాడతారు, పెడతారు సెల్.
ఇప్పటికి ఈ విషయం జరిగి ఎన్ని రోజులు అవుతుంది?
ఈ ఇప్పుడు బుధవారం వస్తే 15 రోజులు అవుతున్నది.
15 రోజుల నుండి ఇప్పటి వరకు స్పందన లేదు.
ఎవరు రాలేదు ఇంటికి. మళ్ళీ అలాంటి పరిస్థితి ఎట్లా అని.
పాప పరిస్థితి ఎట్లున్నది?
ఏమున్నది, డబ్బులు లేవు మా దగ్గర పెట్టేటందుకు. అక్కడ ఏమో 4 రోజులు 7 రోజులు ట్రీట్మెంట్ జరిగింది. మళ్ళీ ఇంటికి సూటి చేసినాడు. సూటి చేస్తే నిన్న శ్రీనివాస్ హాస్పిటల్ పట్టి మార్చేదానికి పోయినా. మార్చి మళ్ళీ ఇంటికాడ వచ్చిన. మాకు డబ్బులు లేవు, ఏం లేదు, సార్ ఇత్తలేదు, మేడంలు ఇత్తలేదు, మేడం చూస్తలేవు. మేడంకి ఫోన్ చేస్తే 3 రోజులు వస్తలే అని మాట్లాడుతున్నది. 3 రోజులు ఇక్కడ వరకు 15 రోజులు అయింది. మళ్ళీ 3 రోజులకి ఏం చేస్తారు అని మేము మీడియా ద్వారా మాట్లాడుతున్నాం.
మీడియాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.